Hello everyone, myself Doctor Sai Praneeth Reddy, consultant pediatric intensivist and pediatrician at Paramitha Women and Children Hospital, Madinaguda in Chandanagar. ఈరోజు నేను డిస్కస్ చేయబోయే టాపిక్ లేటెస్ట్ ట్రెండింగ్ టాపిక్ అండి, J N one variant in Covid పిల్లల్లో ఎలా ఉండబోతుంది. చాలామందికి భయం స్టార్ట్ అయింది ఆల్రెడీ. రెగ్యులర్గా ఓపీ వచ్చే పేరెంట్స్ అందరూ అడిగే క్వశ్చన్ ఇదే, పిల్లల్లో కోవిడ్ స్టార్ట్ అయిందా మళ్ళీ, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, మాకు భయం వేస్తుందండి అని క్వశ్చన్ అడుగుతుంటున్నారు. సో బేసికల్లీ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, we are all fighters. మనం ఆల్రెడీ అన్నీ ఫైట్ చేసుకొని ముందుకు వచ్చాము. So we should be more confident. ఇప్పటి నుంచి ఇంకా కాన్ఫిడెంట్గా ఉండాలి మనము. చిన్న చిన్న వాటికి భయపడకుండా ఉండకూడదు. మనం ఆల్రెడీ ఏమేమి అనుభవించామో అన్నిటి నుంచి మిస్టేక్స్ నుంచి నేర్చుకోవాలి మనం. So we all fighted all this time. And ఇన్ని రోజులు మనం ఫైట్ చేసి కోవిడ్ని ఎదుర్కోగలిగినాము. So that is well and good. So J N one variant కూడా పాత లాంటిదే అండి. ఒమిక్రాన్ వేరియంట్ అయినా డెల్టా వేరియంట్ అయినా ఏదైనా ఇది కూడా అలాంటి వేరియంటే. కాకపోతే ఫస్ట్ కోవిడ్ వేవ్తో పోలిస్తే ఇది డెఫినెట్లీ ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది, బట్ సివియారిటీ ఎక్కువ లేదండి. సో పిల్లల్లో వస్తుందేమో అని భయపడొద్దు, వచ్చినా కూడా ఈజీగా ప్రతి ఫ్లూ లాగానే ప్రతి వైరస్లోనే డీల్ చేయొచ్చు మనం. సో ఇది ఈ వేరియంట్లో స్ప్రెడబిలిటీ చాలా ఫాస్ట్గా ఉందండి, కానీ severity of illness, I C U admissions, ventilation అనేది పిల్లల్లో చాలా తక్కువ ఉంది. యాజ్ ఆఫ్ now ఇప్పటివరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇలానే ఉంది. We are expecting same thing to go in the future. So ఎలాంటి వాళ్ళు ఎక్కువ ఎఫెక్ట్ అవ్వచ్చు, ఎలాంటి వాళ్ళు ఎఫెక్ట్ అవ్వకపోవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, అంటే రోగనిరోధక శక్తి చాలా తక్కువ ఉంది వాళ్ళకి అని అంటే, లేదా ఎప్పటి నుంచో జబ్బులు ఆల్రెడీ ఉన్నాయి అని అంటే వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ఎలాంటి వాళ్ళు అని అంటే ఆల్రెడీ ఏదైనా జబ్బుతో బాధపడుతున్నారు, కిడ్నీ ప్రాబ్లము, గుండె ప్రాబ్లము, ఊపిరితిత్తుల ప్రాబ్లము, రోగం శక్తే తక్కువ ఉన్నదో, ఏదైనా ట్రాన్స్ప్లాంట్ అయిపోయి ఉంటుంది ఆల్రెడీ, ఇలాంటి వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల విషయంలో. కొంచెం బాగా హెల్తీగా ఉన్నారు, వెయిట్ కూడా బాగుంది, బేబీ చాలా బాగుంది, వ్యాక్సినేషన్స్ అన్నీ తీసుకున్నది అంటే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళ రోగం శక్తి కొంచెం బెటర్ ఉంటుంది కాబట్టి. సో వ్యాక్సినేషన్ పరంగా చెప్పాలంటే ప్రతి వ్యాక్సిన్ టైంకి తీసుకోవాలండి. కోవిడ్ వ్యాక్సిన్ ఇవ్వలేదు మరి పర్లేదా అని క్వశ్చన్ చాలామందిలో ఉంటుంది. కోవిడ్ వ్యాక్సినే కాదు కానీ ఏ వ్యాక్సిన్ తీసుకున్నా పర్లేదు, ఎందుకంటే ఏ వ్యాక్సిన్ అయినా ఇమ్యూనిటీ బూస్టింగ్కి హెల్ప్ అవుతుంది. ఎస్పెషల్లీ ఫ్లూ వ్యాక్సిన్ కంపల్సరీ తీసుకోవాలి, ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్స్, అన్ని టైంలో వ్యాక్సిన్ తీసుకుంటే ఎలాంటి వైరస్ అయినా కొంచెం ఇమ్యూనిటీ ఆల్రెడీ మన బాడీలో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. సో ఇలా ఈ వైరస్ రాకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో లాస్ట్ టైం లాగానే ఈసారి కోవిడ్ వేవ్ కూడా సేమ్ అదే విధంగా చేయాలండి మనము. Most important is put your mask. Mask always ఎలా ఉండాలంటే నోస్ పైన పెట్టుకోండి compulsory, cover your mouth and cover your chin, ఈ మూడు కవర్ అయితేనే మాస్క్ ప్రాపర్గా పనిచేస్తుందని చెప్తాం అన్నట్టు. ఓకే, సో ఓన్లీ ముక్కు కవర్ చేసి నోరు కవర్ చేయకపోయినా వేస్టే, ఓన్లీ నోరు ముక్కు కవర్ చేసి చిన్ కవర్ చేయకపోయినా వేస్ట్. ఎందుకంటే we keep on rubbing every time. Chin అనేది మూతికి మాస్క్ ద్వారా టచ్ అవుతుంటుంది కాబట్టి make sure all three parts are covered completely. So mask అనేది ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు. పిల్లలు ఫోర్ ఇయర్స్ ఏవో ఉన్న వాళ్ళు కూడా మాస్క్ వేసుకుంటే బాగుంటుంది. Same time we have to educate the kids. అందరికీ నేర్పించాలి కంపల్సరీ. ప్రతిసారి హ్యాండ్ వాష్ చేసుకోవాలి పిల్లలు. బయటికి వెళ్ళినా సరే వెంటనే ఇంటికి రాగానే హ్యాండ్ వాష్ చేసుకోవాలి. Definitely proper hand washing technique వాడాల్సి వస్తుంది మనము. Plus always try to use alcohol based sanitizer. Sanitizer వాడడము లేదా జస్ట్ సింపుల్ ఇంట్లో సోప్ వాడినా పర్లేదు. సో రెగ్యులర్గా హ్యాండ్ వాష్ టెక్నిక్స్ వాడుతూ ఉంటే జర్మ్స్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ తగ్గిపోతాయి. సో సింపుల్ మెజర్స్తోనే we can prevent many things and we can do miracles. So sanitizer ఎక్కువ వాడుతూ ఉండాలి. డిస్ఇన్ఫెక్షన్ ఆఫ్ సర్ఫేసెస్ అంటే ఇంట్లో ట్యాప్స్ కానీ, బోల్స్ కానీ, మొబైల్ స్క్రీన్స్ కానీ ఇలాంటివన్నీ ప్రతిసారి మీరు మీకు కోల్డ్ ఉంది, జలుబు దగ్గు ఉందని అంటే try to clean all those surfaces. అలా చేయడం వల్ల it will be good. Infection అనేది ప్రివెంట్ చేస్తాం. ఎందుకంటే పిల్లలు ఫోన్స్ టచ్ స్క్రీన్ ముడుతూ ఉంటారు, మళ్ళీ వేలు నోట్లో పెట్టుకుంటూ ఉంటారు, ఫ్లోర్స్ అని టచ్ చేస్తూ ఉంటారు, they keep on playing the toys, toys కొని అంటుతూ ఉంటుంది. So always try to maintain hygiene at home. అలా అలా చేయడం వల్ల ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ తగ్గిపోతుంది అన్నట్టు. సో అదేవిధంగా try to maintain good ventilation at home. ఇంట్లో వెంటిలేషన్ చాలా బాగుండాలండి. అంటే సన్లైట్ ఎక్కువ రావాలి, గాలి వీస్తూ ఉండాలి. అలా అయితే వైరస్ అనేది స్టాగ్నెంట్ ఉండదు మన ఇంట్లో. సో పొరపాటున ఎవరికైనా జలుబు దగ్గున్నా కూడా అలా చేయడం వల్ల ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది మనకి. సో ఆల్వేస్ హ్యూమిడ్ లేకుండా చూసుకోండి, ఇంటి లోపల డ్రై ఉండాలి. సో సన్లైట్ పడాలి ప్రాపర్గా. ఓకే, రెగ్యులర్ వెంటిలేషన్, గాలి వీస్తూ ఉండాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది మీరు. ఒకవేళ స్నీజింగ్ కానీ కాఫ్ కానీ ఇలాంటివి చేస్తుందంటే try to cover with kerchief or mask something, or else use your elbow like this to cover while coughing or sneezing. అలా చేయడం వల్ల నైంటీ నైన్ పర్సెంట్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి అన్నట్టు. ఇవన్నీ చేసినా కూడా పిల్లల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఒకవేళ వచ్చినా కూడా జాగ్రత్త, I mean tension పడాల్సిన అవసరం లేదు. మీకు డౌట్ ఉంటే వెంటనే పీడియాట్రిషియన్ దగ్గర చూపించండి. They will decide mild వేరియంటా, మోడరేటా, సివియరా అని. ఇప్పుడున్న పరిస్థితుల్లో నైంటీ నైన్ పర్సెంట్ మైల్డ్ వేరియంటే ఉన్నాయి. సో వన్ పర్సెంట్ గురించి కంగారు పడద్దు. వెరీ సెలెక్టివ్ పీపుల్కి మాత్రమే కొంచెం ఇబ్బంది అవుతుంది. వాళ్ళకు కూడా తగినంత తగిన జాగ్రత్తలు తీసుకుంటే రాకుండా హెల్ప్ అవుతుంది. Thank you so much.